Hello friends, welcome back to our channel. భారతీయ ఆటోమొబైల్ రంగంలో మారుతీ సుజుకి అతిపెద్ద కార్ల తయారీదారుగా అవతరించింది. పోటీ పెరుగుతున్న కొద్దీ కొత్త మోడళ్లను వరుసగా తీసుకొస్తోంది. తాజా సమాచారం ప్రకారం ఈసారి సంస్థ ఒక కొత్త ఎస్యూవీని తీసుకురానుంది. గతంలో ఇది గ్రాండ్ విటారా ఆధారంగా వచ్చే సెవెన్ సీటర్ వెర్షన్గా భావించబడినప్పటికీ ఈ మోడల్ ఇప్పుడు ఒక సరికొత్త ఫైవ్ సీటర్ మధ్య తరహా ఎస్యూవీగా రూపుదిద్దుకుంటోంది. ఇటీవలి మీడియా సమావేశంలో మారుతి సుజుకి చైర్మన్ ఆర్సీ భార్గవ స్వయంగా ఎస్యూవీ ప్రాజెక్టును ధృవీకరించారు. ఈ ఆర్థిక సంవత్సరంలో ఈ వాహనాన్ని లాంచ్ చేయాలని కంపెనీ భావిస్తోంది. అయితే ఇప్పటి వరకు సంస్థ ఈ కొత్త మోడల్ పేరును అధికారికంగా వెల్లడించలేదు. అయితే ప్రస్తుతం దీనిని why one seven అనే కోడ్ నేమ్తో పిలుస్తున్నారు. ఈ మోడల్ను మారుతి ఎస్కుడో అని పిలవాలని భావిస్తోంది. ఈ కొత్త ఎస్యూవీపై ఆశలు ఎందుకు ఎక్కువగా ఉన్నాయంటే, మారుతి గత కొద్ది సంవత్సరాలుగా ఎస్యూవీ విభాగంలో తన ఉనికిని బలపరిచేందుకు ఎన్నో ప్రయత్నాలు చేస్తోంది. గ్రాండ్ విటారా మాదిరిగానే ఈ కొత్త కార్ ప్రీమియం ఎస్యూవీ సెగ్మెంట్లో పోటీ పడేలా ఉండే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు కంపెనీ కీలకమైన మోడల్గా నిలవబోతోంది. Why seventeen code నేమ్తో అభివృద్ధి చెందుతోన్న ఈ కొత్త ఎస్యూవీ కంపెనీ లైనప్లో ఇప్పటికే ఉన్న బ్రెజా కంటే అధికంగా ఉండే శ్రేణిలో గ్రాండ్ విటారా కంటే కాస్త తక్కువగా ఉండనుందని తెలుస్తోంది. అంతేకాక ఇది మధ్య తరహా ఎస్యూవీ సెగ్మెంట్లో ఒక కొత్త ప్రత్యర్థిగా అవతరిస్తోందని పరిశ్రమ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఈ మోడల్ భారతదేశ ఎస్యూవీ మార్కెట్ను మరింత విస్తరించేందుకు మారుతి సుజుకికి మరో వ్యూహాత్మక అడుగు అని చెప్పొచ్చు. గత సంవత్సరం మారుతి సుజుకి భారతదేశంలో ఎస్కుడో అనే పేరును ట్రేడ్ మార్క్ చేసుకున్న విషయం ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ఆసక్తికరంగా ఇదే పేరు ఇప్పటికే గ్రాండ్ విటారాకు జపాన్ వంటి విదేశీ మార్కెట్లో ఉపయోగించబడుతోంది. దీంతో కొత్తగా రాబోతోన్న why seventeen మోడల్ను కూడా ఎస్కుడోగా పిలిచే అవకాశాలే కనిపిస్తున్నాయి. నివేదికల ప్రకారం ఈ కొత్త ఎస్యూవీ పొడవు పరంగా గ్రాండ్ విటారాను మించే అవకాశం ఉంది. దీని పొడవు సుమారు నాలుగు వేల మూడు వందల నలభై ఐదు మిల్లీమీటర్లుగా ఉండొచ్చని ఊహిస్తూ ఉన్నారు. ఈ పొడవు భారత మార్కెట్లో దక్షిణ కొరియా సంస్థల కాంపాక్ట్ ఎస్యూవీలైన హ్యుందాయ్ క్రెటా, కియా సెల్టోస్తో ధీటుగా పోటీ పడగలిగే స్థాయిలో ఉంటుంది. ఇంకా మారుతి సుజుకి ఈ మోడల్ను కూడా గ్రాండ్ విటారాకు బేస్గా ఉన్న అదే గ్లోబల్ సి ప్లాట్ఫామ్ పై తయారు చేసే అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఇది మార్కెట్లో ఇప్పటికే ఉన్న సెల్టోస్ వంటి మోడళ్ల కంటే కొద్దిగా పొడవుగా ఉండనుంది. ప్రస్తుతం మారుతి సుజుకి గ్రాండ్ విటారా మూడు వందల డెబ్బై మూడు లీటర్ల బూట్ సామర్థ్యాన్ని అందిస్తూ ఉండగా హ్యుందాయ్ క్రెటా నాలుగు వందల ముప్పై మూడు లీటర్ల విస్తృత స్థలాన్ని కలిగి ఉంది. వీటిని దృష్టిలో పెట్టుకుని కొత్త మోడల్ మరింత బూట్ స్థలాన్ని అందించేలా రూపొందించబడనుంది. ఈ మోడల్ కుటుంబాల కోసం అనుకూలంగా ఉండేలా ప్లాన్ చేయబడింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.